హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. Short hand cutting video full వరకు చూడండి. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపి ఐరన్ అయితే చేసుకోవాలి. ఆరిన తర్వాత ముడతలు ఎక్కువగా ఉంటే ఐరన్ చేయొచ్చు, లేకుంటే డైరెక్ట్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా చేత్తో ఇలా నీట్గా రబ్ చేస్తూ 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. హ్యాండ్కి రెండు హ్యాండ్స్ ఒకేసారి కట్ అవుతాయి. ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. మళ్ళీ కట్ చేసిన తర్వాత మనకి క్రాస్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది, చూసుకుంటూ ఇలా స్ట్రైట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఈ హ్యాండ్కి అయితే మనకి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ కోసం ఎక్స్ట్రా వదులుకునే అవసరం లేదు. మనకి హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, క్రాస్గా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్కి అయితే ఇలా బార్డర్ వచ్చేసింది, మనకి తిప్పేస్తే అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ హైట్ చూసుకోవాలి. షోల్డర్ నుండి హ్యాండ్ లూజ్కి మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా హ్యాండ్ యొక్క హైట్ అయితే ఇలా చూసుకోవాలి. మళ్ళీ ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచ్ పైన మార్కింగ్ చేసుకోవాలి, మనం హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా అందుకోసం. తర్వాత వచ్చేసి బ్లౌజ్ యొక్క ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ అంతా అని హ్యాండ్కి తీసుకోవాలి. ఇలా షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా మనకి మెయిన్, అక్కడి వరకు చూసుకోవాలి. ఈ రెడ్ కలర్ బ్లౌజ్ ఇది కూడా నేను కుట్టిందే అండి. ఇలా నాకైతే 8 ఇంచెస్ వచ్చింది. 8 నెంబర్తో ఆర్మ్ లూజ్ చూస్తే 3.25 తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఇలా ఫస్ట్కి లాస్ట్కి ఇలా 3.25కి 3.25కి మార్కింగ్ వేసుకోవాలి. మనకి స్ట్రైట్గా వస్తుంది లైన్ అనేది. ఫస్ట్ ఈ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి ఇలా, తర్వాత క్రాస్గా మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది 8 కదా, ఇక్కడ 8 ఇంచెస్కి ఇలా క్రాస్గా చంక డౌన్ లైన్ పైకి ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చూడండి, షోల్డర్ నుండి ఇలా. ఇది కొత్త బ్లౌజే అండి, నేను కుట్టిందే, పాతది కూడా కాదు. అందుకే కరెక్ట్గా మనం ఎంత ఉంటే అంతే తీసుకోవాలి. పాత బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచ్ అంతా తక్కువ తీసుకున్నా పర్లేదు, సిక్ అయిపోతుంది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. ఇలా మనకి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా హ్యాండ్ లూజ్ దగ్గర, అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కూడా 1 ఇంచ్ తీసుకోవాలి. ఈ విధంగా నాకైతే అతుకులు అయితే పడతాయి. ఇక్కడ చంక ఇక్కడ చంక లూజ్కి ఇలా టేప్ ఇలా స్ట్రైట్గా ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేయాలి. తర్వాత ఇక్కడ బాక్స్ లాగా ఇలా డ్రా చేసి ఈ కార్నర్లో పావుతక్కువ 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని మనం ఫస్ట్ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి ఇలాగా ఈ కరువు స్కేల్తో హ్యాండ్ కటింగ్ అయితే బాగా వస్తుందండి, ముడతలు కూడా రావు. మీరు మీ దగ్గర షాపులలో ఉంటే మీరు కూడా తీసుకొని ట్రై చేయొచ్చు ఒకసారి. ఇలాగా మళ్ళీ తిప్పేసుకొని ఇలాగా హ్యాండ్ డ్రాయింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోతు కోసం ఇక్కడ 1 ఇంచ్ నుండి చంక లూజ్ వరకు టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో మిడిల్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్కి లోతు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ చంక లూజ్కి ఇలా స్ట్రైట్గా కలిపేయాలి. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన కింద చూడండి ఒకసారి, క్రాస్ ఎక్కువగా ఉంది దీనికైతే. మళ్ళీ ఒక హ్యాండ్ చిన్నగా ఒక హ్యాండ్ పెద్దగా వస్తుంది, చూసుకొని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు ఇలా మనకి హ్యాండ్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ కూడా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ మిడిల్ పాయింట్ దగ్గర కూడా చిన్నగా టక్స్ అనేవి పెట్టుకోవాలి. హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు మనకి మిడిల్ నుండి జాయింటింగ్ చేస్తాం కదా. తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని హ్యాండ్కి లోత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ స్ట్రైట్గా ఇలా హ్యాండ్ హైట్కి ఇలా కలిపేయాలి. చూస్తున్నారు కదా, కట్ చేసిన పీస్ అనేది ఇలా ఐబ్రో షేప్ లాగా ఇలా రావాలి. ఇక్కడ మనం లోతు కట్ చేసినట్టు ఇలా గుర్తు పెట్టుకోవాలి. చిన్న టక్కన కాటన్ పెట్టుకోవాలి, లేక మార్కర్తో అన్న ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా మనకి హ్యాండ్ కటింగ్ ఈ క్లాత్ అనేది మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాండ్కి అతుకులు పడితే ఆ క్లాత్ అయితే తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you for watching.